గుంటూరు కిమ్స్ శికర హాస్పటల్ వారు అధునాతన టెక్నాలజీతో కొత్త అంబులెన్స్ లు ప్రారంభించారు. ఇన్నాళ్లు హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాలకు మాత్రమే పరిమితమైన కిమ్స్ కడల్స్ ఆసుపత్రి సేవలు ఇప్పుడు మన గుంటూరు నగరానికి కూడా తరలివచ్చాయి. గుంటూరులోని కిమ్స్ శిఖర ఆసుపత్రిలో కొత్తగా అభివృద్ధి చేసిన మాతా శిశు సూపర్ స్పెషాలిటీ సేవల విభాగమైన కిమ్స్ కడల్స్ ఆసుపత్రిలోని అత్యాధునిక పరికరాలు గల అంబులెన్స్ ని గుంటూరు వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయలక్ష్మి మాట్లాడుతూ, మాతా శిశు సంరక్షణలో ఇది కొత్త అధ్యాయమని, గుంటూరు ప్రాంత వాసులకు స్త్రీలు మరియు పిల్లల సంరక్షణ విషయంలో అత్యున్నత స్థాయి వైద్య సేవలు అందించడానికి కిమ్స్ కడల్స్ ఆసుపత్రి గుంటూరుకు వచ్చిందని తెలిపారు. ఇక్కడ neonatal I C U, pediatric cardiology, pediatric neurology, pediatric nephrology, plastic surgery అత్యాధునిక వైద్య సేవలు లభిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో senior gynecologist doctor Anitha, senior pediatrician doctor Sahithi, paediatrics intensive doctor Palnati Balakrishna Reddy, C O O Sudhakar తదితరులు పాల్గొన్నారు.